హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv వ్లాగ్స్లో వచ్చేపటికి మార్నింగ్ వ్లాగే అండి. వాకింగ్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా కింద వరండా ఉంది కదండి, మాకు బిల్డింగ్కి కింద వరండా అయితే ఉంది కదా, బజార్ వాకిలి అదైతే ఊడ్చి కడగాలండి. ఎందుకంటే నైట్ అయితే వర్షం పడింది, ఇంకా కుండీల్లో మట్టి అదంతా వచ్చిందని చెప్పేసి కడుగుతున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కడిగేశాక ముగ్గు అయితే పెడుతున్నా అండి. ఇది వచ్చేసి పైకి వెళ్ళి మెట్ల దగ్గర అండి. చాక్ పీస్తో ముగ్గేసినా కనిపించదు. కింద వచ్చేసి మొజాయిక్ అయితే వేసాం కదా, ఫ్లోరింగ్ వచ్చేసేసి ముగ్గు అయితే కనిపించదండి. ఇంకా అదేవిధంగా బజార్ దగ్గర గేట్ ఉంటుందండి, పెద్ద గేట్. ఇంకా ఆ గేట్ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేసేద్దామని ఇంకా వేసుకుంటున్నాను. ఇంకా చాక్ పీస్ పెట్టి వేస్తా అండి. మనం ముగ్గు పెట్టి వేసినా కానీ కాలుతో తొక్కుంటా ఇంకా లోపలికైతే వస్తాం కదా. ఇంకా బయట అయితే బజార్ వాకిలు ఉంటుంది కదండి, ఇక నీళ్ళు అయితే చిమ్మేసుకొని ఇంకా ముగ్గుతో అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా బజార్ వాకిలు అయితే ముగ్గుతో పెడతా అండి, చాక్ పీస్ అయితే వాడను. ఎప్పుడన్నా ముగ్గు లేకపోతే మటుకు చాక్ పీస్ అయితే వాడతాను. ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ శంకు పువ్వుల చెట్టు అండి, ముద్దది. ఇక్కడేమో వచ్చేసేసి తమలపాకు చెట్టు, ఒక కర్ర అయితే పాతేసేసి కుండీలో ఇంకా ఆ కర్రకైతే పాకిచ్చామండి. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి, ఆకులు కూడా చక్కగా పాగుతుంది కూడా కర్రకి, బాగుంది. ఇక్కడ వచ్చేసేమో గుత్తి బీరకాయ అంటారు కదండి, బీరకాయలు ఇదివరకు పూర్వం రోజుల్లో గుత్తి బీరకాయలు చిన్న చిన్న బీరకాయలు కాసేయండి. అట్లాగా మా చిన్నప్పుడైతే ఉన్నాయి. ఇంకా ఆ గింజలు అయితే దొరికితే అక్కడైతే పెట్టాయండి. చిన్నగా అయితే పాగుతూ ఉంది బీర చెట్టు. ఇంకా ముగ్గు అయితే వేసేసి కడిగేసా కదా, పైకి అయితే వెళ్తున్నాను మెట్ల మీద. ఇంకా పైకి వెళ్ళేటప్పుడు స్టిక్కర్ అయితే అంటించామండి. ఈ ముగ్గు అయితే 10 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏం పోలేదండి ముగ్గు అయితే. మీకు చూపిద్దామని పెట్టాను. ఇక స్నానం అది అయిపోయాక పూజ అయితే చేసుకుంటున్నాను. గురువారము ఇంకా ఆ రోజైతే పూజ అయితే చేసుకున్నామండి. డైలీ అయితే పండు వాళ్ళ డాడీ అయితే చేస్తారు, ఇంకా ఈ రోజైతే నేను చేశాను. ఇంకా అందుకే చిన్న వీడియో తీసుకోవడానికి అయితే కుదిరింది. రోజైతే ఆయన స్నానం చేసి డైలీ అయితే పూజ అయితే చేసుకునే వెళ్తారండి డ్యూటీకి వచ్చేసేసి. ఓకే అండి, పాలు అయితే తీసుకొచ్చేసారు. పొద్దున్నే పాలు అయితే కాచేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే కరగపెడుతున్నాను అండి. మేగడుంటే ఇంకా అదైతే వెన్నతో తీసి ఇంకా నెయ్యి అయితే కాసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి జావ కాసేసాను. ఇంక దారితే బాటిల్లో పోసేయాలి, చల్లారాలి. కాకపోతే
నేను పోతాను బాటిల్.
నువ్వు పోస్తావా? సరే.
జావ బాటిల్లో పండు పోస్తాడంటండి, చెప్తున్నాడు పోస్తా నేనని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి ఈరోజు టిఫిన్ వచ్చేసి పునుగులు వేద్దాం అనుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే కొయ్యాలి ఇప్పుడు. ఈ మినీ డస్ట్బిన్ అయితే మొన్న డీమార్ట్ షాపింగ్కి అయితే వెళ్ళాం కదండి, అక్కడైతే తీసుకున్నాము. చాలా ఉపయోగకరంగా ఉంది అది మటుకి. మనం పొయ్యి దగ్గర పెట్టుకుంటే కూరగాయలు అవి కోసుకుంటాకి దాంట్లో వేసుకోవటానికి బాగుందండి. మనకి వేస్ట్ ఏమన్నా ఉన్నా కానీ గిన్నెలు కడిగేటప్పుడు వేస్ట్ కానీ షింక్లో వస్తూ ఉంటుంది కదండి చెత్త, అది దాంట్లో వేసుకుంటే నీట్గా అయితే ఉంటుంది. పైన కూడా మూత ఉంది కాబట్టి ఆ క్యారీ బ్యాగ్తో పాటు మనం తీసి బయట అయితే వేసుకోవచ్చు. కాకపోతే క్యారీ బ్యాగ్ దాంట్లో పెట్టుకుంటే నీట్గా అయితే ఉంటుందండి. క్యారీ బ్యాగ్తో పాటు మనం చెత్త అయితే తీసి బయట అయితే వేసుకోవచ్చు.
జావ వచ్చేసి అక్కడ చల్లారుస్తున్నాడండి. పండు వచ్చేసి గరిటె పెట్టి తిప్పుతా ఉన్నాడు. చల్లారాక బాటిల్లో పోయాలంట, ఆడే పోస్తాడంట. దానికోసం అని తిప్పుతున్నాడు అనమాట. తొందరగా చల్లారితే తొందరగా బాటిల్లో పెట్టి పోసేయచ్చు అని చెప్పేసి ఇచ్చే ఇచ్చే బాటిల్ అని చెప్తున్నా ఉన్నాడు.
ఈ డస్ట్బిన్ మటుకి నాకు చాలా ఉపయోగంగా ఉందండి. డీమార్ట్కి వెళ్తే మీరు కూడా తెచ్చుకోండి. 69 రూపీస్ ఎంత ఉంది. నాకైతే బాగా నచ్చిందండి.
ఇక్కడైతే ఆయిల్ పెట్టేసాయండి. పునుగులకైతే ఆయిల్ కాగుతూ ఉంది. ఈ లోపు అయితే పిండి కలుపుకుందాం.
1.5 స్పూన్ వచ్చేసి మైదా వేసుకుంటున్నాను అండి.
అది మైదా కాదు.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, సరిపడా సాల్ట్, ఆయిల్ వేడెక్కింది లేదా చూద్దామండి. ఆయిల్ అయితే కొంచెం వేడెక్కాలి. నూనె కాగిందా లేదని చూస్తా కానీ చిన్నదైతే వేసాయండి. చూడండి ఎట్లా వచ్చింది ఇది మటుకి. ఉల్లిపాయ బొంబల్లి ఎట్లా వచ్చింది ముక్కుతో. తాలింపు వేయలే, ఇంకా తాలింపు వేయాలి. టమాటా పచ్చడి వచ్చేసి పట్టింది, ఇంకా వేయలేదు. పల్లి చట్నీ ఉంది. పునుగుల్లోకి బాగానే ఉంటుంది పండు.
నేను
పచ్చిమిరపకాయ వేసాలే దీంట్లో. పునుగులు మట్టుకి మంచి టేస్ట్గా అయితే ఉన్నాయండి. నేను ఉల్లిపాయ బొమ్మ అన్నా కదా, పక్క నుంచి పండు అవి చిచ్చుబుడ్లు కాకుండా చూడమ్మా అని చెప్తున్నాడు. నవ్వు అయితే వచ్చింది.
పండు అయితే టిఫిన్ చేస్తున్నారండి. వాళ్ళ డాడీ కూడా ఆల్రెడీ టిఫిన్ అయితే చేశారు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.